Q9 న్యూస్కు స్వాగతం. ఇందల్వాయి టోల్ ప్లాజా వద్ద safe express container vehicle number HR 74 C 5118 parcel vehicle Vijayawada నుండి ఢిల్లీ వెళ్తున్న కంటైనర్ డ్రైవర్ డీజిల్ అయిపోయిందని అదనంగా ఉన్న ట్యాంక్ నుండి రిఫిల్ చేయడానికి వెళ్ళిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. వాహనం ఫైర్ కావడం గమనించిన టోల్ ప్లాజా సిబ్బంది వారు చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో తక్షణమే పక్కనే ఉన్న ఫైర్ సిబ్బంది రావడంతో వారు మంటలను ఆర్పి పెద్ద మొత్తంలో నష్టం జరగకుండా చూశారు.
ఇక మొత్తం ఇక దంతం చాలు చేసినాయి. ఇక. టోల్గేట్ బోర్డు మంచిగా దిగింది, అయిపోయింది. ఆ?
ఈ వీడియో తీ ప్రశాంత్, ఈ వీడియో తీ, వీడియో తీ.
ఆగు, ఆగు, ఆగు. ఇదొద్దు, పట్టుకో ఇక. ఆడు చూస్తూనే ఉన్నారు ఏంది రైలు.
అటు పోయి గాడు తీస్తాడా పాల్తు లంజోడుకు మరి?
भाई साहब, कैसा हुआ?
डीजल पलटी हुआ था।
थोड़ा जोर से बोलो।
टंकी साइड में मतलब डीजल पलट रहे थे उधर में, तो मोटर लगाया था। तो मोटर से अचानक जन कैसे पकड़ गई थी आज।
हाँ, तुम्हारे हाथ में कुछ बीड़ी सिगरेट वगैरह कुछ था?
नहीं, कुछ नहीं था।
कुछ नहीं था। हाँ, ये कहाँ से आ रहा था आप?
हैं? मैं आ रहा था विजयवाड़ा से।
कहाँ? विजयवाड़ा से आ रहा था। कहाँ कहाँ पर जा रहा है?
ये दिल्ली जा रहा था।
दिल्ली। क्या है गाड़ी में?
पार्सल।
पार्सल।
हाँ।
अच्छा, आप अकेले हैं गाड़ी में और कोई है?
नहीं, एक भी साथ था।
साथ था। तो इधर कहीं के वास्ते रोका इंदलवाई टोल प्लाजा पे?
नहीं, ये अभी रोका था तुरंत।
हाँ।
तो हाल ही हाल मतलब डीजल निकल गया था उधर टंकी में, तो उधर में मतलब डीजल पलटी करा था।
अच्छा, ये पूरा जल गया आपको?
हाँ।
अच्छा हुआ। ठीक है, आपका ओनर वगैरह को कुछ फोन किया?
अभी नहीं किया।
नहीं किया। బ్రదర్, ఇక్కడ ఈ కంటైనర్ ఫైర్ అయిందన్నట్టు మీకు ఎలా సమాచారం అందింది?
సార్, ఇది లైన్ నెంబర్ 12 లెవెల్కి రావడం జరిగింది. తొందరలోనే పక్క పోయిన లైన్ నెంబర్ 11 కాడ ఉండడం జరగా నేను ఫైర్ కొంచెం టైర్కు బ్రహ్మ శబ్దం అని రావడం జరిగింది. దాన్ని చూసి నేను వెంటనే మాకు సంబంధించిన టోల్ ప్లాజాలో ఫైర్ మిషన్స్ ఉంటాయి.
మంటలు ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటాయి మంటలు ఆర్పడానికి కోసము.
ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ సిలిండరా?
అవి ఉటానుటాన తీసుకొని రెండు సిలిండర్ తీసుకొని రావడం జరిగింది. ఫస్ట్ సిలిండర్ యూజ్ చేస్తుండగానే టైర్ ఆల్రెడీ పేలిపోయే మూమెంట్ లోపల నేను దాన్ని ఆర్పేయడం జరిగింది. ఇంకా ఎక్కువ మంటలు రావడం వల్ల నాకు డీజిల్ అంటే మొత్తం కంప్లీట్గా కింద పడిపోయింది. దాన్ని నేను ఆపలేకపోయినాను. నాకు శాయశక్తుల నేను ప్రయత్నం అయితే చేశాను.
ఫస్ట్ మీరే చూసిర్రా, ఎవరైనా మీకు సమాచారం?
సార్ ఫస్ట్ నేనే చూసాను సార్. ఫస్ట్ నేనే చూసి రావడం జరిగింది.
ఫస్ట్ మీరే.
ఉటాన్ ఉటాన్ వచ్చేసి టూ ఫైర్ నేను ఒక ఫైర్ అనేది కంప్లీట్గా యూజ్ చేయడం జరిగింది. అందుకు సుతా
ఈ
ఎన్హెచ్ఏ నుంచి డిపార్ట్మెంట్ నుంచి ఫైర్ డిపార్ట్మెంట్కు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది.
మీరే ఇచ్చారా?
అవును సార్, ఎస్టిమేషన్
సో మీరు సమాచారం ఇచ్చిన వెంటనే ఫైర్ సిబ్బంది వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది.
రావడం జరిగింది రావడం జరిగింది.
సో మీ ప్రయత్నాలు మీరు చేశారు.
చేశాం సార్.
సుమారు టోల్ ప్లాజా నుంచి ఎంత టైం లోపల అది బయటికి వచ్చింది? అయిన తర్వాతనే ఈ సంఘటన జరిగింది ఇక్కడ.
Just 2-3 minutes sir, అంతే అంతే సార్.
2-3 మినిట్ లోపల.
వెహికల్ అనేది అంత స్పీడ్ వచ్చినప్పుడు డీజిల్ అనేది చేంజ్ చేయకూడదు సార్. అతను రావడము అక్కడ నుంచి ఇక్కడ షిఫ్టింగ్ చేయడము, వెహికల్ వేడిగా ఉన్నది సార్, వేడిగా ఉన్నది.
బండి వెహికల్ చాలా వేడిగా ఉండడం వలన
డీజిల్ ట్యాంకర్లో ఆల్రెడీ అనేది ఫైర్ అనేది ఎక్కువ శాతం ఉంటుంది, అంటే హీట్ అనేది ఎక్కువ ఉంటుంది. దాన్ని ఇస్తామనేది కొంచెం చూసుకొని స్లోగా స్కూల్ అయిన తర్వాత డీజిల్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి సార్. ఆటోమేటిక్గా అతను చేంజ్ చేస్తుండగా ఆల్రెడీ షార్ట్ సర్క్యూట్ అనేది కరెంట్ సప్లై ఉంటుంది సార్.
సప్లై ఉండదు.
దానికి సప్లై తగ్గడం వల్ల, అర్థింగ్ తగలడం వల్ల ఈ ఫైర్ అనేది జరిగినట్టు కనపడుతుంది సార్ క్లియర్గా.
ఆ సిలిండర్ యొక్క డీజిల్ ట్యాంక్ అనేది పేలి ఆ ట్యాంక్ నుంచి డైరెక్ట్ ఎక్కడో ప్రెషర్తో కొడితే ఇక్కడ బోర్డు ఉండడం వలన ఈ బోర్డుకు తగిలి ఈ షాపులన్నీ దగ్ధం కాకపోవడం ఒక మూల కారణం. లేకపోతే ఇక్కడ ఉన్న షాపులన్నీ మొత్తంగా పూర్తిగా నష్టం జరిగిపోయే ఉండేది.
ఆఫీసులో పనిచేసాం సార్.
ఇదంతా డీజిల్ ట్యాంక్ నుంచి వచ్చినది. ఇంత పెద్ద ప్రమాదం తప్పింది ఇక్కడ.
వాళ్ళు వచ్చి
సార్ సుమారు
సుమారు ఒక 5-6 లక్షలు ఆస్తి నష్టం జరిగింది. సేవ్ అనేది బాగా పెద్ద మొత్తం 10-15 లక్షలు సేవ్ చేసినాం.
సేవ్ చేసారు.
మేము రాకుంటే మాత్రం కంటైనర్ మొత్తం అగ్ని ప్రమాదానికి గురి అవుతుండే. అంటే రాకుంటే కాదు, అందుబాటులో లేకుంటే, అందుబాటులో ఉన్న కాలంలో ఒక 1 మినిట్లో వచ్చి ప్రమాదంను మొత్తం తప్పించినాం.
లేకుంటే అందుబాటులో లేకుంటే ఇదే ఇక్కడ దగ్గి జంగల్లో కానీ ఎక్కడెక్కడ జరుగుతుంటే మొత్తం పూర్తి నష్టం జరుగుతుండే.
పెద్ద ఎత్తున అయిపోతుంది, పెద్ద ఎత్తున
సేఫ్ జాగాలోకి వచ్చాం, పబ్లిక్ ప్లేస్లోకి వచ్చిండే కనుక ఆ మాత్రం ఆపకూడదు.
పబ్లిక్ ప్లేస్లో ఆపకూడదు. ఇక్కడ కూడా టోల్ ప్లాజా దగ్గర కొద్దిగా ముందు ఆపాలి. ఈ టీపీఎల్ఎస్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసేయడం ఏంటంటే, మన ఈ దుకాణం ముంగట పార్కింగ్ చేయొద్దు. ఏ టైంలో ఏమవుతుంది, దూరం నుంచి వస్తుంది బండి, మెకానిక్ హీట్ అవుతుంది, ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది, కొద్దిగా దూరం ఆపాలి. దూరం ఆపితేనే వీళ్ళు లైవ్ లాస్ కాకుండా చూసుకోగలరు. టోల్ ప్లాజా కూడా రిక్వెస్ట్ చేస్తున్న ఏంటంటే వెహికల్ అన్నీ ముంగట ఆపాలి కొద్దిగా. ఈ దూరం నుంచి వస్తూ ఉంటాయి కదా, అవి మెకానికల్ హీట్తోని ఫైర్లు అవుతుంది.
అవును సార్.
ఎక్కువ మొత్తం మెకానికల్ అంటే దానంతట అదే హీట్ అయి ఫైర్ అయ్యింది.
సార్
అగ్నిమాపక కేంద్రం నందు గన్నారంలో ఫైర్ స్టేషన్ మన టోల్ ప్లాజా సిబ్బంది 1033 ద్వారా టోల్ ప్లాజా అంబులెన్స్ ద్వారా మాకు సమాచారం వచ్చింది. సమాచారం రాగానే టోల్ ప్లాజా ముంగట కంటైనర్ ఫైర్ అవుతుంది అనగానే మేము హఠాహుటిన అగ్ని ప్రమాద ఘటన స్థలానికి వచ్చి మా యొక్క ఎక్విప్మెంట్ తీసి అతి త్వరలో ఎక్స్పైర్డ్ కాకుండా ఫైర్ని కంట్రోల్ చేసినాం. ఇదే ఒకవేళ పెట్రోల్ ఉంటే
సార్, ఈ ఫైర్ ఎలా జరిగిందంటారు?
ఈ ఫైర్ను అతను వాహన చోదకుడు డ్రైవర్ అనే వ్యక్తి ఆ డీజిల్ ట్యాంక్ నుంచి ఈ డీజిల్ ట్యాంక్ ఆయిల్ మార్పిడి చేస్తుండు. ఆ మార్పిడి ప్రెషర్ వల్ల ఒకటేసారి అగ్ని ప్రమాదం ఏర్పడింది. ఆ విధంగా చేయకూడదు.
అంటే వాహనం బాగా దూరం నుంచి రావడంతో, వేడి ఉండడంతో ఈ సంఘటన.
వేడి వేడి అది మెకానికల్ హీట్ అంటారు మా భాషలో. ఏమంటారంటే మెకానికల్ హీట్ ద్వారా ఆ డీజిల్ ట్యాంక్ యొక్క హీటు ఈ హీట్లో మన అదేంది ఆయిల్ను ప్రెషర్ ద్వారా ఒకటేసారి ఆ నట్ తీయడం, ప్రెషర్ హెవీ హీట్ ఉంటుంది, అది మెకానికల్ హీట్తోని అది ఫైర్ అయింది.
హెవీ హీట్ ఉంటుంది
ఒకవేళ అదే పెట్రోల్ ఉంటే దగ్గర ఉన్న షాపులు అన్నీ కాలిపోతుంది. డీజిల్ ఉంది కాబట్టి దీని యొక్క ఎక్స్పాండ్ ఎక్కువ కాలేదు.
సార్.
మా
ఇంచుమించు ఎన్ని లీటర్ల డీజిల్ దాంట్లో ఉండిండొచ్చు?
కితనా లీటర్ అయింది దోశ
200 लीटर था।
240 లీటర్ కెపాసిటీ ఉంటుంది. రెండు ట్యాంకులు 480 కెపాసిటీ ఉంటుంది. అది ఇది కంటైనర్. మేము వచ్చిన తర్వాత చాలా భాగం కాపాడినాము. ఒక 40% లాస్ అయింది.
ఫైర్ స్టేషన్ చాలా దగ్గరలో ఉండడం వలన మీరు
చాలా దగ్గరలో ఉంటే అతి పెద్ద ప్రమాదం తప్పింది.
మీకు ఎవరి సమాచారం ఇవ్వకుండా మీరు కంటితో చూసి
మేము యొక్క పొగను చూసి అంబులెన్స్ వాళ్ళు కూడా ఇచ్చారు. దాని ద్వారా మేము వచ్చాం. రాని రాని దాని ద్వారా వచ్చినాం.
సార్, ఆ డీజిల్ స్ప్రెడ్ అయ్యి ఇంత పెద్ద బోర్డుకు తగలడంతోనే ఈ షాపులన్నీ
పోతుండే.
ప్రమాదాలు తప్పిపోయినాయి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.